కన్నడ బుల్లితెర రంగం నుంచి అడుగు పెట్టి తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షోలో పాల్గొన్న ఇంకొక కంటెస్టెంట్ ఎవరో కాదు, పృథ్వీరాజ్ శెట్టి. ఈ పేరుకు కూడా పరిచయం అవసరం లేదు. Telugu biggest reality show Bigg Boss Telugu season 8లోని కంటెస్టెంట్గా పాల్గొని దాదాపు 13 వారాల పాటు తనదైన ఆటతో, స్ట్రాటజీతో అందరి హృదయాలని కొల్లగొట్టిన పృథ్వీరాజ్ శెట్టి మొట్టమొదటిసారిగా బిగ్ బాస్ విన్నర్గా నిలిచి ట్రోఫీ గెలుచుకుని 55 లక్షల రివార్డు తీసుకున్న బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ అయిన నిఖిల్ గురించి షాకింగ్ నిజాన్ని బయటపెట్టాడు. మరి ఇంతకీ అసలు పృథ్వీరాజ్ శెట్టి నిఖిల్ గురించి ఏం చెప్పాడు అన్న వివరాల్లోకి వెళ్తే, పృథ్వీరాజ్ కన్నడ రాష్ట్రానికి చెందిన అబ్బాయి. మొదటి నుంచి మోడల్ అవ్వాలన్న తన కోరిక. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి పలు కమర్షియల్ యాడ్స్లోనూ మోడల్గా కనిపించిన ఇతడు ఎలాగైనా సినిమా రంగంలోకి అడుగు పెట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలోనే కన్నడ బుల్లితెర రంగంలోకి సీరియల్ ఆర్టిస్ట్గా, హీరోగా అడుగుపెట్టాడు. కన్నడలో ప్రసారమైన అర్ధాంగి సీరియల్లోని ఇతడి హ్యాండ్సమ్ లుక్స్తో కన్నడ ప్రేక్షకుల్ని బాగా అలరించడం మాత్రమే కాదు, తెలుగు బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో సీరియల్ హీరోగా రాణించడం జరిగింది. అలా కన్నడ ఇండస్ట్రీ నుంచి తెలుగు బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టిన పృథ్వీరాజ్ తెలుగులో ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించాడు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మావారు మాస్టారు, నాగపంచమి వంటి సీరియల్స్లోని నటనతో ప్రేక్షకులను అలరించడం మాత్రమే కాదు, తెలుగు బుల్లితెరపై ప్రసారమైన పలు రియాలిటీ షోస్లో, ముఖ్యంగా డాన్స్ షోస్లో పాల్గొని తన నటనతోనూ అంతేకాకుండా తన డాన్స్తో అలరించడం జరిగింది. ముఖ్యంగా నీతోనే డాన్స్ షోతో ఓ మంచి డాన్సర్గా కూడా గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇలాంటి నేపథ్యంలోనే Telugu biggest reality show Bigg Boss Telugu season 8లో పాల్గొనే అవకాశాన్ని దక్కించుకోవడం జరిగింది. అలా Telugu biggest reality show Bigg Boss Telugu season 8లో పాల్గొనే అవకాశాన్ని దక్కించుకొని హౌస్లోకి అడుగుపెట్టిన అతడు అందరి కంటెస్టెంట్స్తో కలిసిపోయి మాట్లాడుతూ, టాస్కులు చేస్తూ మంచి గుర్తింపు అయితే సంపాదించుకున్నాడు. అయితే తన అగ్రెసివ్నెస్కి, తన దురుస్తనానికి ఇన్ని రోజులు ఉంటానా అనుకున్న తాను 13 వారాల పాటు హౌస్లో రాణించి 13వ వారం ఎలిమినేషన్ ప్రక్రియ ద్వారా హౌస్లో నుంచి బయటికి రావడం జరిగింది. అయితే హౌస్లో నుంచి ఎలిమినేట్ అయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు పృథ్వీరాజ్కి సంబంధించిన నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటే, మరి మొట్టమొదటిసారిగా చిట్ట చివరి వరకు హౌస్లోనే ఉండి తనదైన ఆటతో చివరి వరకు ఉండి ట్రోఫీని గెలుచుకున్న నిఖిల్ గురించి మొట్టమొదటిసారిగా పృథ్వీరాజ్ మాట్లాడుకొస్తూ, నిఖిల్ తనకి మంచి ఫ్రెండ్ అని, హౌస్లో ఉన్నన్ని రోజులు తనకు బెస్ట్ ఫ్రెండ్ దొరికాడని అనుకున్నాడట. అంతేకాదు, తనకి మంచి బ్రదర్ కూడా అవుతాడని, నాకు బిగ్ బ్రదర్ దొరికినట్లు అనిపిస్తోంది. హౌస్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్షిప్ బాగా పెరిగింది. అంతేకాదు, హౌస్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత కూడా మా మధ్య మంచి స్నేహం ఉంటుందని, మేమిద్దరము మంచి బ్రదర్స్గా ఉంటాము అంటూ నిఖిల్ చాలా గలివిడిగా, చాలా ఓపెన్గా, ఎంతో ఫ్రెండ్లీగా ఉంటాడు. He's a big brother to me అంటూ మొట్టమొదటిసారిగా హౌస్లో నుంచి ట్రోఫీని గెలుచుకుని వచ్చిన నిఖిల్ గురించి పృథ్వీరాజ్ మాట్లాడిన విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.